ఆదికాండము 21 దేవుని వాగ్దాన నెరవేర్పుకు నిదర్శనం. అబ్రాహాము, శారాలకు వృద్ధాప్యంలో ఇస్సాకు పుట్టడం అసాధ్యమైనది సాధ్యమని దేవుని శక్తికి, నమ్మకత్వానికి ప్రతీక. ఇది దైవిక ప్రణాళికలో విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. ఇస్సాకు జననం తర్వాత ఇష్మాయేలు పరిహాసం వల్ల హాగార్ ఇష్మాయేలును పంపించివేయడం జరిగింది. అయితే దేవుడు వారి మొర ఆలకించి వారికి మార్గనిర్దేశం చేసి ఇష్మాయేలును గొప్ప జనంగా చేస్తానని వాగ్దానం చేశాడు. ఇది దేవుని కరుణ, ప్రతి ఒక్కరి పట్ల ఆయనకున్న శ్రద్ధను తెలియజేస్తుంది. ఈ అధ్యాయం అబ్రాహాము, అబీమెలెకు మధ్య జరిగిన నిబంధనతో ముగుస్తుంది. ఇది శాంతి, న్యాయం, దైవిక మార్గదర్శకత్వం కోసం మానవ సంబంధాలలో విశ్వసనీయత ఆవశ్యకతను నొక్కి చెబుతుంది. ఆదికాండము 21 దేవుని వాగ్దానాలు, కరుణ, విశ్వాసం యొక్క శక్తిని స్పష్టంగా వివరిస్తుంది.